హలో అండి, ఈరోజు మనకు ఒక 2 BHK west facing సంబంధించిన ఒక ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మీరు చూస్తుంది జస్ట్ ప్రోమో అండి. ఇల్లు ఎలా ఉందనేది జస్ట్ మీ చిన్న క్లిప్తో ఇస్తున్నాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియోలోని పూర్తి వివరాలు ఉంటాయి. దీని ప్రైస్ ఎంత, దీని ఫ్లాట్ సైజ్ ఎంత, ఫ్లాట్ సంబంధించిన స్క్వేర్ యార్డ్స్ ఎన్ని అని టోటల్ నేను వీడియోలో చెప్తాను. జస్ట్ మీరు చూస్తుంది చాలా బ్యూటిఫుల్ హౌస్ అండి ఇది. సో మనకి మీరు చూస్తున్నారు కదా, ఫ్రంట్ ఎలివేషన్ చాలా బాగుంది చూడండి. 150 గజాల్లో వెస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి ఇది. సో మనకిది 30-45 ఫ్లాట్ సైజ్ తోటి కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇది రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. సో మీకు ఫ్లాట్ సైజు అండ్ ఎన్ని స్క్వేర్ యార్డ్స్ అన్ని డీటెయిల్స్ అని చెప్పానండి. సో మనం ఎదురు చూస్తుంది car parking area. Car parking ఏరియాలో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకు మొత్తం టైల్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఇల్లు డిజైన్ చేయడం జరిగిందండి. సో మనకు పార్కింగ్ ఏరియాలో కూడా టైల్స్ చాలా బ్యూటిఫుల్గా ఇవ్వడం జరిగింది. సో వర్క్ అయితే రెడీ టు మూవ్ అండి. హౌస్ అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మెయిన్ ఎంట్రీ వచ్చి టేక్ వుడ్ తోటి మనకు ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది చూడండి. సో హాల్ చూస్తున్నాం. సో ప్రోమో చూపించిన విధంగానే ఉంటుందండి. ఈ వీడియోలో మరొక వీడియో కూడా ఉందండి, ఎండ్లో కూడా చూడొచ్చు మనకు. సో రాజేంద్ర నగర్ అత్తాపూర్ ఏరియాలో మన ఇల్లు అపార్ట్మెంట్ తీసుకోవాలనుకుంటే మన స్క్రీన్ ఎండింగ్లో ఇంకొక వీడియో ఉంది, అది కూడా చూడొచ్చండి కంటిన్యూషన్గా. సో ఇది మనకు ఫ్లోరింగ్ వచ్చి బ్లాక్ గ్రానైట్ తోటి మనకు ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. సో ఎదురుగా మనకు కిచెన్ రైట్ సైడ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చి నార్త్ డోర్తో పాటుగా మనకు ఒక దేవుని రూమ్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనము dining hall right side dining table వేసుకొని మనకు అక్కడ చూడొచ్చు. ఇది దేవుని రూమ్ అండి ఇది. సో ఇక్కడ మనం డైనింగ్ టేబుల్ వేసుకోవచ్చు. రైట్ సైడ్ అంతా మనకు సామాన్ అంతా పెట్టుకోవచ్చు. ఎదురుగా మనకు కిచెన్ ఉందండి. కిచెన్ నుంచి కూడా మనకు ఒక డోర్ ఉందండి, ఈస్ట్ ఫేసింగ్. సో కిచెన్లో కూడా మనకు రైట్ సైడ్ మొత్తం సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. మొత్తం లెఫ్ట్ సైడ్ వచ్చి మనకు బ్లాక్ గ్రానైట్తో ఎల్ షేప్తో ఆకారంలో మనకు బ్లాక్ గ్రానైట్ కిచెన్ ఇవ్వడం జరిగింది. సో మనకు కంప్లీట్గా రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. సో మన సెట్ బ్యాక్ కూడా చూడొచ్చు. మన బ్యాక్ సైడ్ బోర్ ఎలా ఉంది. సో మనకు బోర్ ఉంటుందండి లెఫ్ట్ సైడ్ వచ్చి మనకు అక్కడ. సో రైట్ సైడ్ వచ్చి మనకు ట్యాబ్, ఇక్కడ మన వాష్ ఏరియా కూడా ఉంటుంది. సో ఇల్లు మాత్రం ఇక్కడ చాలా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయండి. ఇది చీరాల క్రాస్ రోడ్ చాలా దగ్గరలో ఉంటుంది. సో మనము ఈసీఐఎల్ నుంచి కీసర పోయే ఔటర్ రింగ్ రోడ్ కన్నా బిఫోరే ఉంటుందండి ఇది. సో ఇక్కడ మనం బెడ్రూమ్స్ చూద్దాం ఇప్పుడు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్స్ అండి.
చిల్డ్రన్ బెడ్రూమ్స్ ఫాల్ సీలింగ్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో స్పేసెస్గా వచ్చాయండి బెడ్రూమ్స్ అయితే. ఎందుకు అంటే 30-45 సైజ్ అంటే మనకు ఎగ్జాక్ట్లీగా చాలా బ్యూటిఫుల్గా వస్తుందండి మన ఇల్లు కన్స్ట్రక్షన్. ఎందుకంటే అన్ని సైజెస్ 20-25 మధ్యలో ఉండి మనకు 50 ప్లస్ మనకు సైజెస్ ఉంటాయి వేరే ఏరియాలో. సో మనకి ఇది కామన్ బాత్రూమ్ అండి ఇది. సో ఇక్కడ మనకు ఇది వచ్చి సో మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సో దీని ప్రైస్ అని చెప్పాను కదండి, 72 lakhs, 72 lakhs అండి ఇది. 72 lakhs negotiation ఉంటుంది. దీని బ్యాంక్ లోన్ 80% బ్యాంక్ లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు స్క్రీన్ పైన కనబడుతున్న మనకు కాల్ చేయండి. అండ్ టైమింగ్ స్లాట్ బుక్ చేసుకొని మీరు టైంకి సైట్ విజిట్ చేయండి. సాటర్డే సండే మ్యాక్సిమం మీకు అందుబాటులో ఉంటారు. Thank you.
Hi, hello, నమస్తే. Welcome to SVR Real Estate YouTube channel. ఈరోజు మీకు ఒక లగ్జీరియస్ 2 BHK ఫ్లాట్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. మీకు వీడియోలో కనిపించేది ఫ్లైఓవర్ ఏదైతే ఉందో ఇది మనకి పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవే, మీకు ఐడియానే ఉంది కదా, మనం ఎయిర్పోర్ట్ కనెక్టింగ్ ఫ్లైఓవర్ ఇది. సో అలానే మీకు వీడియోలో కనిపిస్తుంది కదా ఎల్బీ ప్యాలెస్ అని చెప్పేసి, దీని ముందరున్న రోడ్ వచ్చేసరికి మనకి అగ్రికల్చర్ యూనివర్సిటీ ఏదైతే ఉందో దానికి కనెక్టింగ్ అండి. ఇది పిల్లర్ నంబర్ 216 బుద్వేల్ లొకేషన్లో ఉంది. సో మీకు ఇక్కడ వైట్ కలర్ కమాన్ ఒకటి వీడియోలో కనిపిస్తుంది, మీకు సత్సంగ విహార్ అని చెప్పేసి. ఈ కమాన్ నుంచి ఎగ్జాక్ట్లీ మనది స్నిగ్ధ రాయల్ క్రెస్ట్ అపార్ట్మెంట్స్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇది బ్రాండ్ న్యూ ఫ్లాట్ అండి, చాలా లగ్జూరియస్గా కన్స్ట్రక్ట్ చేశారు. టోటల్గా ఇది సెల్లార్ ప్లస్ 5 ఫ్లోర్స్, ప్రతి ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉన్నాయి. రెండు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్, రెండు వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్. దీనికి మంచి సెట్ బ్యాక్స్తో, మంచి వెంటిలేషన్తో, క్వాలిటీ ప్రోడక్ట్స్ని క్వాలిటీ స్పెసిఫికేషన్తో కన్స్ట్రక్ట్ చేశారు. కొద్దిపాటి గ్రీనరీ కూడా బాగా ఇచ్చారు. సో అందరికీ కూడా ప్రతి ఫ్లాట్కి కూడా ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. మనం లిఫ్ట్లో పైకి వచ్చాము. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనకు ప్రజెంట్ ఒక 2 BHK flat 1170 SFT east facing available ఉంది. సో మనం లోపలికి ఎంటర్ అయిపోదాం. మీరు ఏదైతే డోర్ కనిపిస్తుందో ఇది చేక్లో చేసిన డోర్ అండి. సో మీరు ఎంటర్ అవ్వగానే మీకు హాల్ ఉంది. దానికి హాల్కి లెఫ్ట్ సైడ్లో ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి కిచెన్ వచ్చింది. నీకు ముందే చెప్పినట్టు 2 bedrooms, master bedroom, children bedroom. వీటికి రెండిటికి మధ్యలో మనకి డైనింగ్ హాల్ ఉంది. కిచెన్కి పక్కనే మనకి అడ్జసెంట్గా ఓపెన్ స్పేస్ అవుట్ డోర్స్ కూడా ఇచ్చారు. ఇందులో కన్స్ట్రక్షన్ పరంగా కానీ శానిటరీ పరంగా కానీ అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్సే వాడారు. మీరు చూడొచ్చు, ప్యారివేర్ ప్రోడక్ట్స్ ఇక్కడ వాడాము. సో క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ లేదు. లొకేషన్ వచ్చేసరికి కూడా చాలా ప్రైమ్ లొకేషను. మనకి స్కూల్స్కి కానీ, కాలేజెస్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ అన్నిటికీ వెరీ వెరీ నియర్ బై ఉంది ఈ లొకేషన్. ఇంకొక మేజర్ ఇంపార్టెంట్ విషయం ఏంటి అని అంటే, ప్రజెంట్ ఉన్న మన టిఎస్ గవర్నమెంట్ 350 ఎకర్స్లో ఇక్కడ బుద్వేల్ లొకేషన్లో ఒక IT క్లస్టర్ని అనౌన్స్ చేసింది. ఇంకొక హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటి అని అంటే, ఇది నెక్స్ట్ ఇయర్ నుంచి లైవ్లో రాబోతుంది. అంటే చాలా చాలా ఎంప్లాయ్మెంట్ వచ్చే సెక్టార్, రెసిడెన్షియల్ డిమాండ్ చాలా ఉంది. చూస్తున్నారా, ఇవి రెండు కూడా మనకి బెడ్రూమ్స్. సో మనం ఈరోజు కనుక ఈ సరౌండింగ్ ఏరియాస్లో ఇన్వెస్ట్ చేస్తే చాలా మంచి అప్రిసియేషన్ వస్తుంది ఫ్యూచర్లో. సో ప్రజెంట్ ఇక్కడ ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి 5800 రూపీస్ పర్ SFT ఈ ఫ్లాట్కి అండి. మీకు గనక ఈ ఫ్లాట్లో ఏమన్నా ఇంట్రెస్ట్ ఉండి మీరు ఏమన్నా వచ్చి విజిట్ చేసి చూస్తానన్నా, లేదా మరిన్ని డీటెయిల్స్ కావాలన్నా మీకు స్క్రీన్పై కనిపించే నంబర్కి కాంటాక్ట్ చేసి మరిన్ని డీటెయిల్స్ మీరు తీసుకోగలరు. Thank you. Thanks for watching SVR Real Estates.